ఎంత సింపుల్గా ఉంటే అంత సింపుల్గా ఉండడానికి. అందుకే వస్త్రంలో కూడా చూడండి, ఇప్పుడు మామూలుగా మీరు అన్నారు చూసారా ఎంత ఆడంబరాన్ని తగ్గించుకుని, దీంట్లో ఎలా ఉంటుందంటే వస్త్రం మనం వేసే వస్త్రాలు కూడా నల్ల బట్టలు వేసుకుంటాం.
అవును.
ఈ ఎంత కాస్ట్లీయెస్ట్ బ్లాక్ డ్రెస్ అయినా 400 నుంచి 500 పైన ఉండదు.
హ్మ్.
సామాన్యుడు కూడా బేర్ చేయగలడు.
అవును.
అదే సామాన్యుల్లో ఒక డ్రెస్ వేసుకోవాలనుకుంటే the worst case scenario 1000 రూపాయల నుంచి మొదలు పెడితే 1,00,000 రూపాయల వరకు పెట్టి పెడతారు వాళ్ళ వాళ్ళ యొక్క ఆర్భాటాలని చూపించుకోవడానికి. అప్పుడు ఒకళ్ళు 1,00,000 రూపాయలు డ్రెస్ చేసుకుంటారు, ఒకళ్ళు 1000 రూపాయలు డ్రెస్ చేసుకుంటారు. వీడు వాడిని కంపేర్ చేసుకొని వాడిని వీడిని కంపేర్ చేసుకొని ఆ పార్షియాలిటీస్ అనేది వస్తుంది. కానీ ఇక్కడ రాగానే అడుగు అడుగునా అయ్యప్ప, అందరిలోనూ అయ్యప్ప, నీలో నాలో అయ్యప్ప, నిర్మలమైన అయ్యప్ప, అచ్చట ఇచ్చట అయ్యప్ప, ఎచ్చట చూసిన అయ్యప్ప, అందరిలోనూ అయ్యప్ప, ఆదరించు దేవుడు అయ్యప్ప. అక్కడ బ్లాక్ డ్రెస్సే, ఇక్కడ బ్లాక్ డ్రెస్సే, ఇక్కడ బ్లాక్ డ్రెస్సే. మీరు ఈ తెలంగాణలో ఉన్నారు, ఆంధ్రాకి వెళ్ళారు అక్కడ బ్లాక్ డ్రెస్సే, తమిళనాడుకి వెళ్ళారు అక్కడ బ్లాక్ డ్రెస్సే, కేరళకి వెళ్ళారు శబరిమలకి అక్కడ బ్లాక్ డ్రెస్, ఎక్కడ చూసినా అయ్యప్ప. కాబట్టి అక్కడ బ్లాక్ డ్రెస్ అయ్యప్ప, పట్టు పీతాంబరం బ్లాక్ డ్రెస్ అని లేదు అక్కడ, బ్లాక్ డ్రెస్ అయ్యప్ప.
హ్మ్.
కాబట్టి ఆ సామరస్యంగా ఒక సేటు గారు మాల వేసుకుంటారు, వారి డ్రైవర్ కూడా మాల వేసుకుంటారు. కానీ వారు ఇరువురు పక్కన కూర్చొని భోజనం చేస్తారు. ఒకరు ఒకరి పాదాలకు నమస్కారం చేస్తారు, ఇంకొకరు ఇంకొకరి పాదాలకు నమస్కారం చేస్తారు. అప్పటి వరకు డ్రైవర్ సేటుగా ఉన్నవాళ్ళు ఇప్పుడు నీలో నాలో అయ్యప్ప, నిర్మలమైన అయ్యప్ప. అదే యొక్క అయ్యప్ప వృత్తంలోనే అంత అద్భుతమైనటువంటి ఒక ఇదనమాట. అందుకే ఈ స్వామివారి యొక్క దీంట్లో ఈ 60 రోజులు ఎక్కడ మీరు కూడా చూడండి, మీరు స్త్రీలు ఉన్నారు, ఇంకొకళ్ళు మీరు యాంకర్స్ అందరూ కూడా ఉన్నారు, లేకపోతే కెమెరామెన్స్ ఉన్నారు. ఈ దారంబడి ఒక అయ్యప్ప వెళ్తూ ఉండగా మీకు ఒక ఫీలింగ్ ఏమొస్తుంది? అలా చూడగానే తెలియకుండానే ఒక నమస్కారం స్వామి శరణం, లేకపోతే ఇలా తల ఉంచుకోవడం చేసుకోవడం. ఎవరైనా చెప్పారా మిమ్మల్ని ఇలా రిమోట్ పెట్టి తల ఉంచు, ఇలా హృదయం మీద చేయబెట్టుకొని అన్నారా?
హ్మ్. లేదు.
అదే అయ్యప్ప
అది మనసులో నుంచి వచ్చే గౌరవమే.
వచ్చేస్తుంది ఆ ఉత్సాహం. అయ్యప్పని చూడగానే ఒక డిసిప్లిన్ అది చెప్పాలని.
హ్మ్.
మరి ఎన్నో దీక్షలు తీసుకున్నాక వాళ్ళ గురించి అంతా చెప్పలేదు మనం. ఒక అయ్యప్ప దీక్ష చూడగానే ఒక భయం ఒక పక్క, భక్తి ఒక పక్క, తెలియకుండానే ఒక డిసిప్లిన్.
హ్మ్.
డిసిప్లిన్ అంటే అది అయ్యప్ప దీక్ష అంటది.
హ్మ్.
ఎవరు కూడా రిమోట్ వేసి చలో చలో ఉటో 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 4ంటికి లేయి, చన్నీటి స్నానం చేయి, ఎవరు చెప్పలేదు, అలా వచ్చేస్తుంది.
హ్మ్.
అదే అయ్యప్పలో ఉన్న గొప్పతనం. కాబట్టి ఆ యొక్క మీరు అన్నది చూడ డిసిప్లిన్కి మారుపేరు అనేది ఈ యొక్క అయ్యప్ప దీక్షనే. పేదలే ఇందులో పేదలేదు రాజు లేదు ఎందులేని అద్భుతం, అంతులేని ఆనందమే అయ్యప్ప దర్శనం. పేదలేదు రాజు లేదు.
హ్మ్.
ఇందులో ఎలా చెప్పారు? డాక్టర్ అయినా యాక్టర్ అయినా నీ దాసులంట. యాక్టర్ అయినా డాక్టర్ అయినా నీ దాసులే.
హ్మ్.
అక్కడ కూడా నల్లబట్టలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారి వారి వృత్తి ప్రకారం వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారేమో కానీ మాల వేసుకుంటే సాక్షాత్ అయ్యప్పడే కింద కూర్చొని భోజనం చేయడమే, భిక్ష చేయడమే. శరణమయ్యప్ప.